హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము బ్రేక్ఫాస్ట్లోకి క్విక్గా అయిపోయే చికెన్ పులుసుని తయారు చేసుకుందాము. మిక్సీలో మసాలా వేసుకుందాము. చూడండి, ఒక నాలుగు ఇది లవంగాలు ఎత్తుకున్నాం. లవంగాలు, ఒక్క యాలక ఒక యాలక కొద్దిగా సోంపు. చూడండి, కొద్దిగా సోంపు వేసుకుందాము. కొద్దిగా చెక్క ముక్క, చూడండి చెక్క ముక్క కొద్దిగా. దీంట్లోనే కొద్దిగా కొబ్బరి. ఇది చికెన్ ఇది చికెన్ టిఫిన్కి భలే బాగుంటుంది. ఈ విధంగా పులుసు చేసుకోండి, బాగుంటుంది. ఇది వేసుకున్నాక గ్రైండ్ పెట్టుకుంటాను. చూడండి, గ్రైండ్ పట్టుకొచ్చినాను కదా, ఈ కొబ్బరి కదా, అందుకని ముందు గ్రైండ్ పట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఒకటి వేసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్ వేసుకున్నాను. దాంట్లోనే ఐదు జీడిపప్పులు, చూడండి ఐదు జీడిపప్పు ముక్కలు. తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా పుదీనా వేసామనుకోండి పులుసు స్మెల్ రాకుండా చికెను టేస్ట్ భలే బాగుంటుంది. దాంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసి, మళ్ళీ తర్వాత వచ్చి టమాటా ఈ మొత్తం వేసేసి గ్రైండ్ పెట్టుకొని వస్తాను. చూడండి, గ్రైండ్ పెట్టుకొచ్చినాను కదా. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే మనము మనకు ఎంత కారం కావాలంటే అంత, అంటే చికెన్ హాఫ్ కేజీ తీసుకుంటాను కాబట్టి నేను చూడండి హాఫ్ టీ స్పూను కారం వేసినాను. దాంట్లోనే హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, కాల్ టీ స్పూను పసుపు. తర్వాత చూడండి దీంట్లో పెరుగు ఒక రెండు స్పూన్లు వేసుకుంటాము. టేస్ట్ బాగుంటుంది. చూడండి, పెరుగేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది మనము గ్రైండ్ పెట్టుకోవాలి. చూడండి, మసాలా రుబ్బుకొని వచ్చేసినాను. ఇప్పుడు మనం చికెన్ చేసుకుందాము. స్టవ్ పైన చిన్న పాన్ పెట్టినాను. చూడండి, దాంట్లో ఒక గరిటె ఆయిల్ వేసినాను, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేస్తున్నాను. దాంట్లోనే మనము ఈ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా తరుక్కొని దాన్ని వేసుకుందాము. ఇది కొంతసేపు ఆనియన్స్ కొద్దిసేపు వేయించుకుందాము. చూడండి, ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్టు ఫ్రెష్గా ఉంది. ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది స్మెల్ అంతా. అది వేస్తున్నాను. వేపుకునేద్దాం కొంతసేపు. దాంట్లో కొంచెం పుదీనా ఆకులు వేసుకుందాము, రెండు కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా చేసుకుని వేస్తున్నాను. ఈ ఫ్లేవర్ పడితే బాగుంటుంది అందుకని.
చూడండి, ఉప్పు నిమ్మపండు వేసి వాష్ చేసుకున్నాను. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ ఇక్కడ వేసేస్తాను. హాఫ్ కేజీ చికెను చూడండి వేసుకొని బాగా వేపుకుందాము. రాక్ సాల్ట్ మంచిది అంటారు కదా, కొద్దిగా రాక్ సాల్ట్ వేస్తాను నన్ను. వేసి వేపుకుందాం, ముక్కలకంతా బాగా పడుతుంది. బాగా వేపుకునేద్దాం. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. చూడండి, చికెన్లో ఉండే వాటర్ అంతా రిలీజ్ అయిపోయింది కదా, ఇది బాగా ఇంకిపోయేంత వరకు వేపుకుందాము. అట్టే సిమ్లో వాష్ చేస్తే అదంతా డ్రై అయిపోతుంది వాటర్ అంతా. చూడండి, మసాలా ఇప్పుడు ఆయిల్ రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు మసాలా వేసుకునేద్దాం. మొత్తం మసాలా వేసుకొని కొంతసేపు వేపుకుందాం. చూడండి, మసాలాని బాగా వేపుకుందాము. ఇది బాగుంటుంది టిఫిన్లోకి, భలే బాగుంటుంది అసలు. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. బాగా వేపుకుందాం ఈ మసాలాని, బాగా వేపుకుందాం. చూడండి, వేగుతుంది కదా. ఎప్పుడు మనం సండే అంటే ఆఫ్టర్నూనే తెచ్చుకుంటాం కదా, మార్నింగ్ టిఫిన్లోకి తెచ్చుకున్నాం అనుకోండి సూపర్గా ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం మేము చికెన్ లేకపోయినా ఒట్టి టమాటా రసం పెట్టుకొని తినేసినా కూడా బాగుంటుంది. ఎగ్స్ పెట్టుకొని తినేస్తే సూపర్గా ఉంటుంది ఆ రోజు. అదే మార్నింగ్ తెచ్చుకుంటే బాగుంటుంది. చూడండి, వేగుతుంది బాగా, మసాలా అంతా బాగా వేగితే టేస్ట్ బాగా పెరుగుతుంది. చూడండి, లవంగాలు అన్నీ వేసి రుబ్బినాం కదా, తిరగమాతకి వేసాం కదా. ఇప్పుడు చిన్న టీ స్పూను ఇది గరం మసాలా వేసుకొని వేపుకుంటాం. వేపుకుని ఒక్క నిమిషం అట్లా అనుకొని ఇంకా వేగిపోయింది బాగా. ఇప్పుడు వాటర్ వేసేద్దాం. చూడండి, ఈ మిక్సీ జార్లో వాటర్ పోసుకున్నాను కదా, దీంట్లో పోసేస్తాను. ఇంకా కొద్దిగా వాటర్ పోయాలి, టిఫిన్కి కదా. చపాతీకి వాటికి అనుకోండి కొంచెం గట్టిగా చేసుకోవాలి మనం. ఇడ్లీకి దోశకి మాత్రం కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. చూడండి, కొద్దిగా వాటర్ పోస్తాను. చూడండి, కొద్దిగా వాటర్ పోస్తాను. వాటర్ చూసుకోవాలి, ముక్కలకంతా బాగా ఉప్పు కారం అంతా బాగా పట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ పులుసుకి కరెక్ట్గా ఉప్పు ఉందా లేదని చూసుకోవాలి. పుది ఇది కొత్తిమీర ఉంది చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని వేసేద్దాము. వేసేసి ఒక విజిల్ పెడదాం అంతే. ఇప్పుడే బాగా వేగిపోయింది కదా చికెను, ఇంకొక విజిల్ పెట్టినామనుకోండి కరెక్ట్గా ఉడుకుతుంది, ముక్క చెదిరిపోకుండా కరెక్ట్గా బాగుంటుంది. చూడండి, ఒక విజిల్ పెట్టుకున్నాము.
చూడండి, స్టీమ్ పోయింది, చూద్దాము. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఈ టైప్లో ఉండాలి. చూడండి ముక్కలు ఎంత బాగుండాయో. బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారుగా ఎంత ఫాస్ట్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా బ్రేక్ఫాస్ట్లోకి ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.